తల్లి యేసు
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో
తండ్రి, జాగ్రత్త వినాలి అమ్మ. యేసు ప్రభు వారు పలికిన మొదటి మాట, ఆయన పలికిన మొదటి మాట తండ్రితో చెప్తున్నారు. He is telling to the Father, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరికి ఎరుగరు గనక వీరిని క్షమించు.
వీరిని క్షమించుమని చెప్పి.
ప్రశ్న, వారికి తెలియదా? వారు ఏం చేయుచున్నారో వారికి తెలియదా? యేసు ప్రభు వారిని సిలువలో వేస్తున్నారు కదా, సిలువలో వేస్తున్నారు అని వారికి తెలియదా? యేసు ప్రభు వారు ఆయన చెప్పిన మాటలో there is a lot of spiritual in depth. వీరు ఏం చేయుచున్నారు వారికి తెలియదు అనగా నన్ను సిలువ వేస్తున్నారు కానీ ఎందుకు సిలువ వేస్తున్నారో వారికి తెలియదు. అందుకు కాబట్టి ప్రభువా వారిని క్షమించుము, వారిని They were doing their job, but they are not knowing why they are putting Jesus on the cross. అనేక సార్లు మన జీవితంలో ఆ కుటుంబంలో లేకపోతే వివాహంలో నిజ జీవితంలో గొడవలు రావచ్చు. ఎందుకు మనం ఆర్గ్యూ చేస్తున్నాం? ఎందుకు మనం పోట్లాడుతున్నాం? ఎందుకు మన కుటుంబాల్లో శాంతి సమాధానం లేదు? We don't have a proper understanding. ఎవరో ఏదో అన్నారు కాబట్టి, ఎవరో అంటూ నేను విన్నాను కాబట్టి, నా హృదయం గాయపడింది కాబట్టి నేను పోట్లాడటానికి వెళ్ళాలి. అడుగుతున్నాను ఈరోజు దేవుని సేవకుడుగా, ఒక కుమారుడుగా అడుగుతున్నాను, తల్లిదండ్రులకు ఒక ప్రశ్న. మీ బిడ్డలు తప్పు చేసి ఉండి ఉంటే ఒక తండ్రిగా తల్లిగా మీ బిడ్డల్ని క్షమించారా? మీకు ఈరోజు ఏది అర్థమైన అర్థం కాకపోయినా ఇది అర్థం కావాలి, ఇది రాసుకోండి. నేను ఎప్పుడు ఈ మాట చెప్తూ ఉంటాను, Forgiven people need to be forgivers. ఏంటండి? క్షమించబడిన మనము క్షమించేవారుగా ఉండాలి. క్షమించబడిన మనము, జాన్ స్పర్జన్ 27 సంవత్సరాల ముందు పాపపు జీవితము, అంధకార జీవితంలో జీవిస్తున్న నన్ను, అనేకులకు వ్యతిరేకంగా కోపముతో, ద్వేషముతో జీవిస్తున్న, అసూయతో, పాపిష్టు అలవాటులతో జీవిస్తున్న నన్ను ఆయన యేసు ప్రభువారు నన్ను క్షమించారు. కాబట్టి నన్ను ఎవరైనా కష్టపడితే, నన్ను ఎవరైనా బాధపడితే, నా హృదయమును ఎవరైనా గాయపరిస్తే నేను క్షమించేవాడుగా ఉండాలి. క్షమిస్తున్నామా? అడుగుతున్నా, ఎంత కోపమో పైకి పైకి అయ్యో బాబోయ్, క్రైస్తవులు పదజాలం నేర్చేసుకున్నారు. చూసిన వెంటనే, ఎవరినన్నా చూసిన వెంటనే, ఇప్పుడు అలాగ వస్తున్నాను అనుకోండి, ఇప్పుడు ఎవరన్నా వస్తా ఉంటే పాస్టర్ గారిని కానీ సంఘ సభ్యులు కానీ చూస్తే, sister praise the Lord sister. మనం ఏంటి తెలుసా, praise the Lord, we'll have learn the language, Christian language, Christianese అని అంటారు. మనం praise the Lord brother, sister ఎవరన్నా చూస్తే praise the Lord sister, praise the Lord sister అని ఇలాగ అంటామో లోపల ఉంటుంది కోపం. ఎందుకు ఇంత గర్వం దీనికి, వీడికి ఇంత గర్వం, ఇంత పోజు వీడికి అవసరమా, ఇంత స్టైల్ వీడికి అవసరమా? పైకేమో లోపల అబ్బా కాదు. ఆ గుడి ఆవరణంలో వచ్చేంత వరకు ఇద్దరు కీసులాట పోట్లాట, కారులో కారు ఊగిపోతూ ఉంటుంది అంతే కాదు. ఎందుకమ్మా చెల్లెమ్మ నువ్వు అలాగ ఉన్నావంటే ఇంకా చెల్లి స్టార్ట్ చేస్తుంది, అన్న ఏం చెప్పనన్నా, ప్రొద్దున్న 4 గంటలు లేచాను రావాలని, ఏది చేసినా ఈయనతో ప్రాబ్లమే, ఏది చేసినా అమ్మా, తమ్ముడు జాగ్రత్త వినాలి. మొట్టమొదటి మాట యేసు ప్రభు పలికిన మాట క్షమాపణ. మన జీవితాల్లో శాంతి సమాధానము, మన సంఘాల్లో శాంతి సమాధానం, వివాహములో శాంతి సమాధానము ఉండాలి అనగా మొట్టమొదటి లక్షణము నీ నా జీవితంలో ఉండవలసిన మొట్టమొదటి లక్షణము ఏంటి అనగా క్షమాపణ, forgiveness. Without forgiveness there is no foundation for Christian faith. క్షమాపణ అనే గుణము, క్షమాపణ అనే ఆ అలవాటు నీ నా జీవితంలో లేకపోతే కష్టం.